హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశానని. ఆ మొదటి వారంలో కొన్ని విషయాలు చెప్పాను, కొన్ని విషయాలు తర్వాత వీడియోలో చెప్తానని చెప్పాను కదా, అవే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. ఇది రెండో శనివారం పూజ అండి. అయితే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలు ఉన్నాయి కదా, అందులో ఒక పిండి దీపంలో నాలుగు వత్తులు, ఇంకొక పిండి దీపంలో మూడు వత్తులు వేసుకొని దీపం అయితే వెలిగించుకోవచ్చు అనమాట. అయితే నేను అదే చేశానండి. ఇక్కడ అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ప్రసాదాల గురించి చెప్తానని చెప్పాను కదా, ఏమేమి పెట్టుకున్నానంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకం, ఇంకొకటి పెసరపప్పు బెల్లం, ఇంకా కొంచెం సలిమిడి, ఇంకా పరమాన్నమైన ఏదైనా స్వీట్ చేసుకోవచ్చు, ఏ స్వీట్ అయినా చేయొచ్చు. నేనైతే బొంబాయి రవ్వతో హల్వా చేశాను. అలాగే పంచామృతం పంచామృతం రెడీ చేసుకోవాలి. ఇంకా ఏడు నల్ల ద్రాక్ష పళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇంకా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ ఏడు పెట్టుకోవచ్చు, లేదంటే ఏమున్నా ఏ పళ్ళు ఉంటే అవే ఏడేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నువ్వులుండలు ఏడు పెట్టాలన్నమాట. అయితే నేను ఇవన్నీ రెడీ చేసుకొని పూజ యథావిధిగా చేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాను. రెండో వారం దేవుడి ముందే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వారం అయితే డెకరేషన్ అవన్నీ వరలక్ష్మి వ్రతం తర్వాత రోజు పడింది కదా, అందుకని డెకరేషన్ అవన్నీ అటు సైడ్ గోడ వైపు ఉంటే అటువైపు పెట్టాను. ఈసారి మాత్రం దేవుని మందిరం దగ్గరే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ఫస్ట్ పసుపు గణపతికి పూజ చేసుకున్నాక తరువాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. ఆ వీడియోలో మీకు మంచిగా కనిపించలేదు కదా ఫస్ట్ వీడియోలో, ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి నా వెంకటేశ్వర స్వామి విగ్రహము, తిరుపతి నుంచి వచ్చిన విగ్రహము అదే. అలాగే అదే రోజు కృష్ణాష్టమి కూడా జరిగిందండి. నాకు రెండో శనివారం రోజు ఇంకొక స్పెషల్ వచ్చిందనమాట, కృష్ణాష్టమి. ఆ రోజు కృష్ణుడికి వెన్న పెట్టానమాట. అంటే పాల మీద ఉన్న మేగడ తీసుకొచ్చి ఒక తమలపాకులో పెట్టి ఆయనకి పెట్టాను. నా దగ్గర చిన్ని కృష్ణుడు ఉన్నాడనమాట. ఆ చిన్ని కృష్ణుడికే నేను ఆ వెన్న పెట్టి పూజ చేసుకున్నాను. అదే పూజలో పక్కన పెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ముడుపు అయితే ప్రతి శనివారము మనం ఆ దేవుని మన్ అదే ఆ పూజలో పెట్టుకోవాలన్నమాట ముడుపుని. వెంకటేశ్వర స్వామికి ముడు ముడుపు కట్టాం కదా, అది మాత్రం వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నప్పుడు అక్కడ పెట్టుకొని పూజ అయిపోయినాక వెంకటేశ్వర స్వామిది అదంతా తీసేస్తాం కదా మరుసటి రోజు, అప్పుడు ఆ ముడుపుని తీసి దేవుని మందిరంలో పెట్టుకోవాలి. ఇలా ఏడు వారాలు ముడుపుకైతే పూజ చేయాలి తప్పనిసరిగా. నేనైతే ఉదయం ఇలా పూజ చేసేసి అన్నీ మంచిగా పెట్టుకొని మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను అనమాట. చాలా సంతోషం అనిపించింది. కృష్ణాష్టమి కదా ఆ రోజు, కృష్ణుడికి కూడా పూజ చేసుకున్నాను కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఈ పూజలో ఏడు శనివారాల వ్రతం బుక్ ఒకటి కొనుక్కున్నాను. అలాగే నండూరి చెప్పిన డెమో క్లాస్ ఉంది కదా, అది కూడా చూసి చెప్పుకున్నాను అనమాట. అన్ని కథలు అన్నీ చదువుకున్నాను. ఈ పూజలో ఏమేమి చదివానంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, అలాగే గోవిందనామాలు, పద్మావతి దేవి అష్టోత్తరము, ఇంకా లక్ష్మీదేవి అష్టోత్తరము, ఇవన్నీ చదువుకున్నాను అనమాట. మంచిగా పొద్దున్న పూజ అలా జరిగిపోయింది. తర్వాత ఈవినింగ్ కూడా అక్కడే మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకొని వచ్చి మళ్ళీ నెయ్యి దీపాలు వెలిగించుకొని, మళ్ళీ ఇందులో నాలుగు ఒత్తులు, అందులో మూడు ఒత్తులు మళ్ళీ ఫ్రెష్గా వేసుకొని, మళ్ళీ దీపాలు వెలిగించుకొని, మళ్ళీ గోవిందనామాలు చదువుకొని, అష్టోత్తరం చదువుకొని, వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి మేమందరం హారతి అందుకున్నాం అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. రెండో వారం కూడా ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా పూజ జరిగిందనమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి.